ఓ మతిస్థిమితం లేని వ్యక్తి ఆర్టీసీ బస్సును నడుపుకుంటూ వెళ్లిన ఘటన నెల్లూరులో చోటు చేసుకుంది. ఆర్టీసీ అధికారులు, పోలీసుల వివరాల మేరకు నెల్లూరు ఆర్టీసీ బస్సును మతిస్థిమితం లేని ఓ వ్యక్తి సుమారు 60 కిలోమీటర్ల డ్రైవ్ చేసుకుంటూ వెళ్లాడు. ఈ విషయం తెలుసుకున్న ఆర్టీసీ అధికారులు బస్సును వెంబడించి ఆత్మకూరు సమీపంలోని నెల్లూరుపాలెం వద్ద బస్సు గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మతిస్థిమితం లేని వ్యక్తిగా అధికారులు గుర్తించారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో ఎవరూ ఎదురు రాకపోవడంతో ఘోర ప్రమాదమే తప్పిందని అధికారులు, ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ బస్సుకి సంబంధించిన డ్రైవర్ను అధికారులు అదుపులోకి తీసుకుని బస్సును స్వాధీనం చేసుకుని డిపోకు తరలించారు. ఈ ఘటనపై డ్రైవర్, కండక్టర్లను పోలీసులు విచారిస్తున్నారు.
నా పేరు జిలానీ భాష. నేను ఆత్మకూరు డిపోలో పనిచేస్తాను డ్రైవర్గా.
గట్టిగా చెప్పండి.
ఏఎస్పేటలో 5 గంటలకు బయలుదేరి నైట్ హాల్ట్ నెల్లూరుకి 8:45 నిమిషాలకు పోయాం. ఆత్మకూరు బస్ స్టాండ్లో పార్క్ చేసాం బండి. పార్క్ చేసి మేము రెస్ట్ రూమ్ పోయి రెస్ట్ తీసుకుని పనుకునేదానికి పోయి పనుకున్నాం. 4 గంటలు లేచి కిందకు వచ్చాం. కిందకు వచ్చేదాకా మా బస్సు కనపడలేదు. బస్సు కనపడలేదు అనేది ఆ డిపో మన మేనేజర్ గారు ఉంటారు కదా, బస్ స్టాండ్ మేనేజర్ గారికి తెలియజేశాం. తెలియజేసి మన డిపో మేనేజర్ గారికి తెలియజేశాం, మా సిఐ గారికి తెలియజేశాం. తెలియజేసి వాళ్ళు మా డిపో మేనేజర్ గారు టోల్ ప్లాజాకి ఫోన్ చేసి కనుక్కుంటే 4:41కి టోల్ ప్లాజా పాస్ అయింది బస్సు అన్నారు. తర్వాత నేను నెల్లూరుపాలెంలో, మాది సొంత గ్రామం నెల్లూరుపాలెం కాబట్టి మా పిల్లలు కలెక్ట్ చేసి ఆ బస్సు వస్తుంది ఆపండి, దాన్ని పట్టుకోండి అని చెప్పేసరికి మా పిల్లలు ఆపి మా ఏఎంఎఫ్ సారు, మా సిఏ సారు వీళ్ళందరూ బస్సు ఆపి వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi NELLORE, please subscribe to N3 TV.